హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి గతంలో నేను డాష్బోర్డ్లో ఉండేటువంటి కాలమ్స్ అంటే డాష్బోర్డుకి సంబంధించినటువంటి కాలమ్స్ పార్ట్ వన్ అని పార్ట్ టూ అని చేయటం జరిగింది. ఆ వీడియోస్ని మీరు చాలా ఆదరించారు. అదేవిధంగా చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేశారు. కొత్త సబ్స్క్రైబర్స్కి కూడా నా యొక్క కృతజ్ఞతలు. మరి ఈరోజు ఒక మంచి ఇంపార్టెంట్ విషయమైనటువంటి మన డాష్బోర్డ్లో ఉండేటువంటి అసలు Self Declaration form మనం ఏ ఏ తప్పులు చేస్తామో, తప్పు చేస్తే ఎలా సరిదిద్దుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మిత్రులారా. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let us start the video.
మిత్రులారా, ఇది చాలా క్రిటికల్, చాలా ఈజీ అయినటువంటి కాలం అన్నమాట. ఇది మన డాష్బోర్డ్లో ఉంటుంది. Self Declaration form అంటారు. ఇది కరెక్ట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఫిల్ చేసి సబ్మిట్ చేసినట్లయితేనే మనం క్యాష్ వ్యాలెట్లో కానీ యాడ్స్ వ్యాలెట్లో కానీ అమౌంట్ని డ్రా చేయగలం అన్నమాట. కొంతమంది ఓఎం మెంబర్సు దీన్ని ఫిల్ చేయడం కోసం చాలా కంగారు పడుతూ ఉంటారు. ఈ కంగారులో వారు చేసేటువంటి తప్పు వలన వారు విత్డ్రాల్ పెట్టినప్పుడు అమౌంట్ పడదు. పడకపోయేటప్పటికి అప్లైనర్ని అడుగుతూ ఉంటారు, అన్నా ఏంటన్నా నాకు అమౌంట్ పడలేదన్నా, అందరికి పడిందన్నా, ఎందుకన్నా ఇట్లా జరిగిందన్నా, కంపెనీ ఫ్రాడ్ అన్నా, ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు మిత్రులారా. ఎందుకంటే మనం ఇచ్చేటువంటి సమాచారాన్ని చాలా స్పష్టంగా, చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకుని మరీ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అందుకని Self Declaration form fill చేసేటప్పుడు మీ యొక్క వివరాలన్నీ ఒక చక్కగా ఒక పేపర్ మీద రాసుకున్న తర్వాత మాత్రమే మీ వివరాలని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అందువలన ముందుగానే మీరు ఒక పేపర్ మీద మీ యొక్క వివరాలన్నీ రాసుకోండి, ఓకేనా? ఈ Self Declaration అనే కాలాన్ని ఓపెన్ చేసి చక్కగా ఆ పేపరు ఎప్పుడైతే రాసుకుంటారో ఆ పేపర్ను దగ్గర పెట్టుకుని క్లియర్ కట్గా చూసుకున్న తర్వాత అన్నీ ఫిల్ చేసిన తర్వాత మాత్రమే మీ మొబైల్ నెంబర్ ఇవ్వాల్సిమా. ముందు ఇచ్చారనుకోండి ఓటీపీ వచ్చేస్తుంది. అప్పుడు ఈ ఓటీపీ వచ్చిన హడావిడిలో తప్పు ఫిల్ చేస్తారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి మిత్రులారా. ఓటీపీ అది టైప్ చేసి అప్పుడు సబ్మిట్ చేయండి. కరెక్ట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్వర్లో మీ యొక్క వివరాలు నమోదవుతాయి. Self Declaration form నేను ఓపెన్ చేయడం జరిగింది. అందులో మన యూజర్ నేము, Name, WhatsApp number, gender, date of birth, landmark, state, city, pin code, I F S C code, bank name, account number, mobile number, ఇలాంటి వివరాలన్నీ ముందుగానే రాసుకుని పెట్టుకున్న తర్వాత మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ని సబ్మిట్ చేయండి. అదేవిధంగా ఎటువంటి కంగారు పడకండి. ఎందుకంటే ఈ కంగారు పడడం వల్లనే రేపు రానున్న రోజుల్లో అమౌంట్ డ్రా చేసేటప్పుడు ఇబ్బంది ఎదుర్కొంటారు. అలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు అంటే అట్లాంటి వారికి కూడా మనం చిన్న సొల్యూషన్ అనేది ఇప్పుడు ఇవ్వటం జరుగుతుంది. చూడండి మిత్రులారా చూడండి మిత్రులారా డాష్బోర్డ్లో ఉన్నటువంటి వ్యాలెట్ అనేటువంటి ఆప్షన్ని మనం ఓపెన్ చేస్తే మనకి అందులో త్రీ సబ్ కాలమ్స్ అనేవి కనబడతాయి. ఈ త్రీ సబ్ కాలమ్స్లో మనకి ఇంపార్టెంట్ సబ్ కాలం ఏంటంటే యాడ్స్ వ్యాలెట్. క్యాష్ వ్యాలెట్లో కూడా అమౌంట్ ఉంటుంది, అంటే మనం బిజినెస్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు మనం యాడ్స్ వ్యాలెట్ ఓపెన్ చేసాం. యాడ్స్ వ్యాలెట్ ఓపెన్ చేయగానే అక్కడ అమౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లే అయినటువంటి అమౌంట్ని మనం విత్డ్రాల్ చేయాలి అంటే మన మొబైల్ నెంబర్ ఇచ్చి ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇచ్చినట్లయితే సబ్మిట్ చేస్తే మీకు టైమర్ అనేది పడుతుంది. టైమర్ పడిన నాలుగు నుంచి ఐదు రోజుల్లో అమౌంట్ అనేది వస్తుంది. ఓకేనా మిత్రులారా? ఓకే, మరి నాలుగైదు రోజులు గడిచాయి, అందరికీ అమౌంట్ పడుతుంది, మనకు పడలేదు. పడలేదనే విషయాన్ని మనం అక్కడ చూసుకుంటే తంబు గుర్తు అనేది తిరిగేసి కనబడుతుంది. ఎందుకు మనకు అమౌంట్ పడలేదనే విషయం అక్కడ ఆల్రెడీ వాడు డిస్ప్లే చేస్తాడు. Your bank account is does not exist అనో లేకపోతే సంథింగ్ ఇంకోటి ఏదన్నా కారణం అన్నా మనకు అక్కడ చూపించడం జరుగుతుంది మిత్రులారా. దీనికోసం మీరేమీ ఆందోళన చెందనవసరం లేదు. దానికి ఒక సొల్యూషన్ అనేది ఉంది. మీకు దాని గురించి ఇప్పుడు చెప్తాను, వినండి. Self Declaration form తప్పుగా నమోదు చేస్తే మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటంటే Self Declaration form జనరల్గా ఎవరైనా తప్పు చేస్తారు. కొంతమంది స్పీడ్గా చేయటం వల్ల తప్పులు కూడా చేస్తారు. తప్పులు అనేవి ఎవరైనా చేస్తారు కాబట్టి ఈ తప్పును మనం సరిచేసుకుంటేనే మనకి అమౌంట్ అనేది వస్తుంది. కాబట్టి ముందుగా మీ యొక్క యూజర్ ఐడిని ఉపయోగించి కంపెనీకి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టవలసి ఉంటుంది. అయ్యా నాకు ఇలాగా తప్పు వచ్చింది, ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పు వచ్చింది, లేకపోతే అకౌంట్ నెంబర్ తప్పు వచ్చింది, లేకపోతే ఇంటి పేరు తప్పు వచ్చింది. మనకి ఏదైతే తప్పు వచ్చిందో ఆ తప్పుని మనం అడ్రస్ చేస్తూ మిత్రులారా కంపెనీకి ఒక లెటర్ రాయాలి. ఆ రాసేటప్పుడు ఏం చేయాలంటే మీరు ఏ తప్పు చేశారు, కొత్తగా మనం ఏం చేర్చాలి అనే విషయాన్ని స్పష్టంగా ఉండేటట్టు చూడండి. అట్లా మీరు అడ్రస్ చేస్తూ కంపెనీకి రాసిన లెటర్ తర్వాత ఒక మూడు వందల రూపాయలు మీ జోనల్ ఆఫీస్ పరిధిలో ఉండేటువంటి బ్యాంక్లోని మనం కట్టినట్లయితే మీ యొక్క డేటా అనేది సెంట్రల్ ఆఫీస్కి ప్రాసెస్ చేయబడుతుంది. ప్రాసెస్ చేసిన తర్వాత పదిహేను రోజుల్లో మీ పాత డేటాని డిలీట్ చేసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు కొత్తగా మరలా సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ని ఫిల్ చేయవలసి ఉంటుంది మిత్రులారా. ఈసారన్నా చాలా జాగ్రత్తగా చేయండి.
పైన డిస్ప్లేలో చూడండి, కరెక్షన్ అయిన తర్వాత అమౌంట్ పడిన విషయం మీరు చూస్తారు. తంబు గుర్తు చూడండి, పైకి తిరిగి ఉంది. అదేవిధంగా మీరు కూడా చాలా జాగ్రత్తగా చేయండి, చేసి అమౌంట్ని తీసుకోండి. మీ అప్లైనర్ ఏది చెప్తున్నారో వారి యొక్క గైడ్లైన్స్ని పాటించండి. మీ డౌన్ లైన్లో ఉండేటువంటి మిత్రులకు అన్ని విషయాలు చెప్పండి. ధన్యవాదాలు మిత్రులారా. మరి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క ఛానల్ గురించి చెప్పండి. Thank you all.